బోర్డు నియమ నిబంధనలు, బోర్డు ఆదేశాలను పాటించకుండా ఇష్టానుసారంగా విధులు నిర్వర్తిస్తూ బోర్డును భ్రష్టు పట్టించిన ఘనత ఆర్జేడీదేనని విద్యార్థి సంఘం నాయకులు మహేంద్ర తెలిపారు. ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో మహేంద్ర మాట్లాడారు.
ఈరోజు ఈ సమావేశానికి నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాయలసీమ ఫోర్త్ జోన్లో దాదాపుగా రెండు వందల మంది కాంట్రాక్టుకు సంబంధించినటువంటి ఉద్యోగులను బదిలీ చేయడం జరిగింది. ఆర్జేడీ గారు ఆర్జేడీ గారికి ఎటువంటి నియమ నిబంధనలు లేకపోయినా బోర్డు నియమ నిబంధనలను కానీ బోర్డు ఆదేశాలను కానీ పాటించకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరించి ధనార్జనే ధ్యేయంగా ఇంటర్మీడియట్ వ్యవస్థను భ్రష్టు పట్టించిన దాంట్లో ఆర్జేడీ గారు కుట్ర పన్నినారు. అలాగే పన్నెండు పదహైదు సంవత్సరాల నుంచి రాయలసీమ ఫోర్త్ జోన్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు లెక్చరర్స్ను బదిలీ చేసేటువంటి ప్రక్రియలో లక్ష నుంచి రెండు లక్షల దాకా డబ్బులు వసూలు చేసి అవినీతికి పాల్పడ్డారు. ముఖ్యంగా రాయలసీమ ఫోర్త్ జోన్లో కొంతమంది బినామీలను పెట్టుకున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ను పెట్టుకొని డబ్బును రెండు కోట్ల దాకా దోచుకొని ఇంటర్మీడియట్ వ్యవస్థను భ్రష్టు పట్టించేటువంటి మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆర్జేడీ మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాన్ టీచింగ్ పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, లైబ్రరీ పోస్టులు బదిలీలోన వీళ్ళకి ఎక్కడ కోరితే అక్కడ వేయడానికి, జిల్లా సెంటర్స్లోకి వేయడానికి ఒక రేటు కేటాయించి బోర్డుకు కూడా తెలియకుండా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. వాళ్ళ అవసరాన్ని ఆసరగా తీసుకొని డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు.
కానీ ఉన్నత అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించి ఆయన అవినీతికి ప్రోత్సహించడానికి ముందుకొచ్చారు. కొంతమంది అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు అంటే అకాడమిక్ లేకపోయినా మధ్యలోన ఈ ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. మరి ఈ ట్రాన్స్ఫర్ల విషయంలోన ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు స్పందించాలా? లోకేష్ గారు స్పందించకపోతే విద్యాశాఖ మంత్రి కార్యాలయం ముట్టడిస్తాం. అదేవిధంగా కమిషనర్ దిష్టి బొమ్మలు ఈ రాయలసీమ జోన్ వ్యాప్తంగా తగలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే.